Hi friends, welcome to my channel Nagarjuna Farming videos.
Friends, welcome to my channel Nagarjuna farming videos. ఇవాళ మా పొలంలో దొండకాయలు నాలుగో కోత కోస్తున్నాను, కోద్దాం రండి.
ఇవాళ మా పొలంలో దొండకాయలు నాలుగో కోత కోస్తున్నాను, కోద్దాం రండి. ఇవాళ పొద్దున వాన పడడం వల్ల ఆకుల మీద నీళ్ళు ఉన్నవి.
కాయలు పెద్ద పెద్ద కాయలు మటుకు కోస్తున్నాను. చిన్న చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో కోస్తాను. మూడు కోతలు కోయడం వల్ల ఇవాళ కొద్దిగా కాయలు తక్కువగా ఉన్నవి, పెద్ద కాయలు తక్కువగా ఉన్నాయి, చిన్న కాయలు ఎక్కువ. మొన్న మూడు రోజుల క్రితం బలం మందు వేశాను. పెద్ద పెద్ద కాయలు కోస్తే చిన్న కాయల తర్వాత సైజు పెరుగుతాయి. దొండకాయలు కోయడం చాలా లేటు లేట్ అవుతుందండి. ఈ ఆకుల్లో వెతికి వెతికి కొయ్యాలి. చెట్టుకు మూడు నాలుగు కాయలు మాత్రమే హార్వెస్ట్కి రెడీ అయినాయి. అన్ని చిన్న చిన్న కాయలు ఎక్కువగా ఉన్నాయి. వాన పడటం వల్ల ఆకుల నిండా నీళ్లు ఉన్నాయి.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టిన వీడియో పెట్టిన వెంటనే. ఇవాళ కోసిన దొండకాయలు మొత్తం ఇన్ని అయినాయి. ఒక పది పన్నెండు కిలోలు అవుతాయేమో అనుకుంటున్నా. Thanks for watching.